దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు, కానీ లోపల వేషధారణతోనూ అక్రమంతోనూ నిండి ఉన్నారు. యేసుక్రీస్తు వారు కొందరిని సున్నము కొట్టిన సమాధుల వలె ఉన్నారు అన్నారు. మరి సమాధులు వెలుపల శృంగారంగా కనబడతాయి, కానీ లోపల చనిపోయినటువంటి వారి ఎముకలతో సమస్త కల్మషముతో నిండి ఉంటుంది కదా. అలాగుననే కొందరు పైకి చాలా మంచివారిగా నీతిమంతులుగా కనబడుతూ ఉంటారు. వారి యొక్క మాటలు వింటే చాలా తేనె కంటే తీయగా మధురముగా ఉంటూ ఉంటాయి. అయితే మనుషులు పై రూపమును మాత్రమే లక్ష్య పెడతారు, కానీ దేవుడైతే హృదయమును లక్ష్య పెడతారు. మరి దేవుడు నీతిని న్యాయమును ప్రేమించువాడై ఉన్నారు కనుక ఆయన యథార్థ హృదయులను ఆయన తప్పక రక్షిస్తారు. నీతి గలవారిని మాత్రం ఆయన స్థిరపరుస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డలు మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి, బలపరచండి. అయ్యా నా తండ్రి, వారిని వారి కుటుంబాన్ని నీ రక్షణలోనికి, నీ వెలుగులోనికి, నీ మార్గంలోనికి ఎంతో గొప్పగా నడిపించండి. ఎటువంటి శోధనలు, సమస్యలు, అపాయములు పొంచి ఉన్నాయో వాటి నుంచి వారిని తప్పించండి. వారిని వారి పిల్లల్ని గొప్పగా పోషించండి. వారికి వారి కుటుంబానికి ఎల్లప్పుడూ నీ సన్నిధి తోడుగా ఉంచండి. పరిశుద్ధాత్మతో నింపి నడిపించండి. నీ యందు భయభక్తులు, విశ్వాసం ఎంతో వారికి వారి కుటుంబాలకి దయచేయండి. వారి యొక్క ఉద్యోగాలు, పనుల్లో తండ్రి, వారి యొక్క చదువుల్లో, వారి సమస్త విషయంలో ఎంతో మీ హస్తము తోడుగా ఉంచి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. మంచి ఆహారం వారికి ఇవ్వండి, ఆరోగ్యమునివ్వండి, నెమ్మది, సమాధానం, నీ ఆదరణ, ప్రేమ వారిలో గొప్పగా దయచేయమని, కీడు శోధన అపాయాన్ని తప్పించమని, నీవు తట్టు తిరిగేదైతే వారు ప్రార్థిస్తూ ఉన్నారో తండ్రి, వారి ప్రార్థన ఆలకించి వారికి జవాబు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన వినయంతో సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.